అయ్యో వర్షం వస్తే ఎంతైనా ఫ్రెష్గా ఉంటాయి పండ్లు. నిన్న మొన్న కొంచెం ఎండలకు కొంచెం వగరనిపించింది, ఈరోజు తిని చూస్తే చాలా టేస్ట్ ఉన్నాయి. ఫ్రూట్స్ ఇంత చిన్న చెట్లు కానీ కాయలు మాత్రం చాలా కాసినాయి. మేము ఇట్లా బెదుర్లు కూడా కట్టుకున్నాం. చాలా ఎక్కువైనాయి పండ్లు ఈరోజు, చాలా హార్వెస్టింగ్ ఉన్నాయి జామ పండ్లు. గంప తెచ్చుకున్న దాంట్లో పోసుకుంటున్నా, వెయిట్ ఎక్కువ ఉన్నాయి. నిన్న చూస్తేనేమో కాయల్లాగా ఉన్నాయి, ఈరోజు కన్నీ ఇగో ముట్టుకుంటే రాలిపోతున్నాయి, కింద పడిపోతున్నాయి కాయలు. కింద చూడండి, ఈ చెట్టుకైతే ఎన్ని కాయలు పడిపోయినాయో. నైట్ వర్షం వచ్చింది, అన్ని గాలివారానికి కింద పడిపోయినాయి. ఇదేమో సీడ్తో కాబట్టి చెట్టు ఈసారి కొన్ని పిందెలు పడ్డాయి, ఇంకా పండు పండలేదు. ఈ చెట్టు కూడా చాలా కాస్తాయి. ఆల్రెడీ ఇందాక ఒక గంపలో పోసాను కొన్ని, మళ్ళీ ఇది నిండిపోయిందండి. ఉండవు, పండుతనేమో అన్నీ ఒకేసారి పండిపోతాయి. ఎంత చిన్న ఉంది చూడండి, స్మాల్ సైజ్. నేను వేసినప్పుడే చాలా అయిపోయినాయి. ఇది కూడా నిండిపోయింది, ఇది కూడా ఇందులో పోసేసుకున్నా. గంప సగానికి అయినాయండి. ఈ చెట్టుకైతే ఇంకా చాలా పండిపోయినాయి.
ఈ కాయ చూడండి, వావ్. ఒక్క చెట్టుకి రెండు విధాలు కాసినాయి కాయలు. ఈ రెండేమో లావు ఉన్నాయి, అన్ని చిన్నగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇది లావు ఉన్నాయి, నీకు కాలేదు రేపటికైతే. ఇది జామ పండ్ల హార్వెస్టింగ్ అయిపోయిందండి. ఈరోజు మా పండ్లలో ఫస్ట్ జామ తెంపినాము. నెక్స్ట్ సపోటా ఉన్నాయి మనకు, సపోటాలు కూడా అయినాయి ఈరోజు. సపోటా తెంపుకున్నాం. కలర్ డిఫరెంట్ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుందండి. సపోటా చూడండి, కలర్ డిఫరెంట్ ఎంత బాగుందో. వావ్, ఇదైతే రేపటికే పండుతుంది. ఇది ఇంకా కాలేదు, గ్రీన్ కలరే ఉంది. సపోటా చాలా ఏమంటారు ఎక్కువ కాస్తుంది, కాస్తే మాత్రం కంటిన్యూగా కాస్తాయి కొన్ని చెట్లు. కొన్ని చెట్లు ఏమో ఒక 2-3 మంత్స్కి ఇట్లా గ్యాప్తో కాస్తాయి. ఇంకా అక్కడ ఉన్న చెట్లు చాలా. ఒకసారి మొత్తం మేము సపోటా పెట్టుకున్నాం అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏమో మధ్యలో ఖాళీ ప్లేస్లో మధ్యలో వెజిటేబుల్స్ వస్తట్టు పెట్టుకున్నాం. ఈ చెట్టు చూస్తే ఇంత పెద్దగా ఉంది, ఆ చెట్టు అంత చిన్నగా కాసింది కానీ ఈ చెట్టు కాయనే కాయలేదు. చూడండి, ఇది ఒక షేప్, వెరైటీ వెరైటీస్ పెట్టుకున్నాం. ఇవేమో రౌండ్గా ఉన్నాయి, ఇది వచ్చేసి చిన్నగా ఉంది కాయ, ఇంకా కాలేదు, గ్రీన్ కలర్ ఉంది. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. ఈ చెట్టుకు లేవండి, ఇంకా చిన్న చిన్న పిందెలే. ఇది చూడండి ఎంత బాగుందో. ఒక్క కాడ 4 పిందెలు. ఈ చెట్టుకు లేవు, ఈ చెట్టుకు కూడా ఉపయోగట్లేవు అసలు. ఇది హైట్ బాగా పోయింది. బ్రాంచెస్ ఏంటంటారు. ఇగో ఈ కాయ చూడండి, ఇది కూడా కలర్ బాగుంది. ఇది వెరైటీ వచ్చేసి పాల సపోటా అండి. పాకానికి ఎక్కువ వచ్చినప్పుడు పాలు తక్కువ వస్తాయి, ఇక్కడైతే మనకు పాలు ఎక్కువ వస్తాయి. పాల సపోటా.
సపోటా మామూలుగా అయితే చెట్టు మీద పండిన కాయకైతే అసలు పాలు రావండి. మేము పిట్టలన్నీ తింటున్నాయని చెప్పి హార్వెస్టింగ్ చేస్తున్నాము. ఇవి 2 డేస్లలో మనకు పండుతాయి. చూడండి సైజ్ అయితే పండులో పాలు వస్తున్నాయి కదా, పండు అంటే అసలు పాలు రావు. మా సపోటా హార్వెస్టింగ్ అయిపోయిందండి. 4 పండ్లు మాత్రమే దొరికినాయి సపోటా. మ్యాంగోస్ కూడా చాలా ఉండే. నైట్ గాలిదువారానికి వర్షం వచ్చింది, కింద పడేమేమన్నా చూద్దాం. మేము పాకానికి వచ్చినాయి కానీ చెట్ల మీదనే పండాలని చూస్తున్నాం. చూడండి లైట్ ఎల్లో కలర్ వచ్చింది కానీ అవి చెట్టు మీద వంతనే టేస్ట్ బాగుంటాయని తెంపట్లేము. సైజ్ మాత్రం బాగా వచ్చింది. ఇది బంగినపల్లి అండి. ఇక్కడైతే కింద అయితే ఏం పడలేదు, మరి వేరే చెట్ల చూద్దాం. ఇంకా అంజీరా చూడండి, పిట్టలు ఎలా తినేసినాయో, మొత్తం తినేసినాయి. ఉంచుదాం, అవి తినేస్తాయి కదా మొత్తం. తెంపి కింద పడేస్తే ఏమొస్తుంది, అట్లా ఉన్నా కూడా పక్షులు తింటాయి కదా. ఇవి కూడా రావలేదు, మంచిగా వచ్చినాయండి పాకానికి. ఇదైతే ముట్టుకుంటే కింద పడేటట్టుంది, కానీ చెట్టు మీద పండాలని మేము దీన్ని ఇట్లే ఉంచుతున్నాము. ఇగో కింద పడ్డది చూడండి, ఇగో ఇక్కడ ఒక కాయ పడ్డది, అక్కడ ఒక కాయ పడ్డది. ఇది పండే పండలేదు, కింద పడ్డది. పాకానికి వచ్చింది, కింద పడ్డది. ఇదేం పండు అన్నట్టు కొడుతుంది. వావ్, మా తోటలో ఫస్ట్ మ్యాంగో ఫ్రూట్ అండి ఇది, పండు పండింది ఫస్ట్ కాయ ఇది. ఇగో ఇక్కడ ఉండే ఇది, ఇక్కడ రండి చూపిస్తా. అన్ని పాకానికి వచ్చినాయి కానీ మేము ఏవి తెంపట్లేము, చెట్టు మీద పడడానికి. ఇక్కడ ఇట్లా ఉండే ఇది కింద పడిపోయింది. ఇక్కడ ఎంత బాగా పండింది చూడండి. ఫైనల్లీ మా పండ్ల హార్వెస్టింగ్ అయిపోయింది. జామకాయలు, సపోటా, మామిడికాయలు, లక్ష్మీఫలం తెంపుకున్నాం ఒకటి, అది వీడియో తీయలేదు, చూపిస్తా అది కూడా. ఫైనల్లీ మా పండ్ల హార్వెస్టింగ్ అయిపోయిందండి. జామకాయలు ఎన్ని వచ్చాయో చూడండి, ఒక 3-4 kgs ఉంటట్టున్నాయి. 2 మ్యాంగోస్, ఇది వచ్చేసి రసాలు, ఇది కూడా కింద పడ్డది. 4 వచ్చేసి సపోటాలు, ఒక లక్ష్మణ ఫలం తెంపామండి. చాలా బాగున్నాయి. నేను మ్యాంగో ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తా. నేను ఇప్పుడు దీన్ని డైరెక్ట్ కడుగుతున్నా, మీరు ఇలా కడగొద్దు. ఒక 5 నిమిషాలన్నా వాటర్లో నానబెట్టి మ్యాంగోని తినాలి. వేడి అనేది ఎక్కువ కాబట్టి వాటర్లో నానబెట్టి తింటారు మ్యాంగోని. మీకు చూపించాలని ఇప్పుడు నేను దీన్ని ఇలా ఎమ్మటే కడిగి కట్ చేస్తున్నా, కానీ మామూలుగా అయితే మేము వాటర్లో నానబెట్టి ఒక 5 మినిట్స్ తర్వాతకే తింటాము. వావ్, లైట్ ఎల్లో కలర్ ఎంత బాగా వచ్చింది చూడండి. వావ్, రసం కింద పడుతుంది.
చాలా స్వీట్ రసం చూడండి, మనం ఏమంటారు మజాలాగా ఎంత బాగా వస్తుందా, మస్తు స్వీట్ ఉందండి. Thank you.